హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ సిక్స్టీన్. స్టోరీలోకి వెళ్లే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. అలాగే ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ను కంగారుగా బయటికి వెళ్ళిపోతుంది. దేవ్ మాత్రం అలాగే ఉండిపోతాడు. అసలు ఏం జరిగిందో మళ్ళీ గుర్తు చేసుకోగానే పెదవులపైన చిన్న చిరునవ్వు, తన చేతులతో పెదవుల్ని టచ్ చేస్తూ అద్వి మన ఫస్ట్ కిస్ అని అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ వినిపించడంతో తేరుకుని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. ఇంపార్టెంట్ కాల్ అవటం వల్ల లిఫ్ట్ చేస్తాడు. అప్పుడే ఆకాష్ దేవ్ క్యాబిన్కి వస్తాడు. దేవ్ ఫోన్ మాట్లాడుతూ ఉండటంతో వీడు బాగానే ఉన్నాడు కదా, మరి చిన్ను ఎందుకు అంత కంగారుగా వీడి క్యాబిన్ నుంచి బయటకు వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు ఆకాష్. ఆకాష్ని చూసి దేవ్ చిన్నగా నవ్వుతాడు. కానీ ఆకాష్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో నొసలు ముడిచి ఆకాష్ వైపు చూస్తూనే కాల్ మాట్లాడతాడు. అలా కొంత సమయానికి కాల్ మాట్లాడడం పూర్తయిన తర్వాత ఆకాష్ దగ్గరికి వచ్చి హలో సార్ అని పిలుస్తాడు. అప్పుడు ఆకాష్ తేరుకుని కాల్ మాట్లాడడం అయిందా అని అడుగుతాడు. హా, నాది మాట్లాడడం అయింది, కానీ నువ్వేంటి ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు అని అడుగుతాడు. అదేం లేదురా, న్యూ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తున్నా అని అంటాడు కవర్ చేయడం కోసం ఆకాష్. దానికోసం ఆలోచించడం ఎందుకు, అవును ఇంతకీ టెండర్ ఏమైంది అని అడుగుతాడు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. అదేంటి అజయ్ రాలేదా, వాడు నాకన్నా ఫాస్ట్గా వచ్చాడు కదా నీకు విషయం చెప్పడానికి అని అంటాడు ఆకాష్. లేదే అని మెల్లనే వెంటనే వచ్చాడా నా దగ్గరికి అని అడుగుతాడు దేవ్. హా అవును, నేను కార్ పార్క్ చేయడానికి వెళ్ళినప్పుడు వాడు పరుగున నీ దగ్గరికే వచ్చాడు అని అంటాడు ఆకాష్. హో అవునా, నా దగ్గరికి రాలేదు అని చెప్పి అంటే ఇంతకు డోర్ తీసింది వీడేనా, హో గాడ్ అసలు ఈ విషయమే మర్చిపోయాను, ఇప్పుడు అద్వి నా గురించి ఏమనుకుంటుంది, రే అజ్జయ్గరా రే అజ్జయ్గా ఎందుకురా నా లైఫ్లో విలన్లా తయారయ్యావు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అజయ్ దేవ్ క్యాబిన్కి వచ్చి దేవ్ టెండర్ మనకే వచ్చింది అని హ్యాపీగా చెప్తాడు. దేవ్ అజయ్ని ఒక చూపు చూసి ఆకాష్ వైపు తిరిగి రే ఈ ప్రాజెక్ట్ నేను చేస్తాను, దీనికోసం నేను న్యూ మెంబర్స్ని తీసుకుంటున్నా, అలాగే వాళ్ళకి ట్రైనింగ్ కూడా నేనే ఇచ్చి వర్క్ స్టార్ట్ చేస్తాను, ఇంకా మిగిలిన వారికి మీరు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మిగిలిన టీం మెంబర్స్లో ఉంచండి. అజయ్ వైపు తిరిగి నువ్వు నీ అల్లరి వేషాలు తగ్గించి వర్క్ మీద దృష్టి పెట్టు, వాడు లండన్ వెళ్ళిన నెల రోజుల్లో ఏం జరిగిందో చూసావుగా, ఇప్పుడు మనం ప్రతిదీ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, అండ్ పాత ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, అది వన్ మంత్లో కంప్లీట్ అవ్వాలి, ఆ విషయం గుర్తుంది కదా, దానికి నీకే ఇస్తున్నా, నాకు టూ వీక్స్లో దాని రిజల్ట్స్ నా దగ్గర ఉండాలి, నువ్వు కూడా వాడికి హెల్ప్ చేయకు, వెళ్ళి వెళ్ళి వర్క్ చేయి. ఆకాష్ నువ్వు నా న్యూ ట్రైనర్స్ని వర్క్ ఎలా చేయాలని చెప్పురా, నాకు ఈరోజు మధ్యాహ్నం మీటింగ్ ఉంది, ఇంకా మీరు వెళ్ళి వర్క్ చూడండి అని అంటాడు దేవ్.
సరే అని ఆకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అజయ్ మాత్రం వచ్చాడు పని రాక్షసుడు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి దేవు చెప్పిన ప్రాజెక్ట్ వర్క్ చేస్తాడు. ఇంకా ఇక్కడ చిన్ను దేవ్ క్యాబిన్ నుంచి కంగారుగా బయటకు వచ్చి డైరెక్ట్గా పవిత్ర వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని మొత్తం ఖాళీ చేస్తుంది. అది చూసిన పవిత్ర, హే ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు, ఆ చెమటలేంటి అని అడుగుతుంది. అదేం లేదు, లేట్ అయిందని ఫాస్ట్గా వచ్చాను పవి అని కళ్ళతోనే రక్ష వైపు చూపించి వద్దు అంటుంది. అది అర్థం చేసుకున్న పవిత్ర, ఓకే పద వెళ్దాం, మనకి ట్రైనింగ్ ఉంటుందంట అని అంటుంది పవిత్ర. హో అవునా, సరే పద రక్షరా అని నవ్వుతూ అంటుంది చిన్ను. ఓకే అని వాళ్ళతో వెళ్తుంది. లండన్ అక్షిత్ పెట్టిన మనుషుల ద్వారా రక్ష వేరేగా ఉంటుందని, అలాగే ఆఫీస్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేసిందని తెలిసి పిచ్చ కోపం వచ్చేస్తుంది. హా రక్ష, ఎందుకే వాడి కోసం అంతా అల్లాడిపోతున్నావు? నాకు నువ్వంటే చాలా ఇష్టం, కానీ అది నీకు ఇన్నాళ్ళు చెప్పకపోవడం నా తప్పు. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్తావని అనుకున్నా, కానీ ఆ నువ్వు ఆకాష్ కోసం నన్ను వదిలేసావు. చిన్నప్పటి నుంచి నీతోనే ఉన్నా, ప్రతి విషయం నీతో షేర్ చేసుకున్నా, కానీ నువ్వు మాత్రం నీ ప్రేమ విషయం నాకు ఇప్పటికీ చెప్పలేదు. అదే అనుకుంటే ఇండియా వెళ్ళను అన్న నువ్వు వాడి కోసం ఇండియా వెళ్ళావు, అది కూడా మీ అన్న కంపెనీలో జాబ్ చేస్తున్నావు అని కోపంగా అక్షిత్కి ఏదో తట్టి అంతే క్రూరంగా నవ్వుతూ, ఆహాహా రక్ష, నువ్వు మళ్ళీ లండన్ వచ్చేస్తావు, ఖచ్చితంగా వచ్చేలా నేను చేస్తాను అని నవ్వుకుంటూ తన ప్లాన్ అమలు చేసే పనిలో ఉంటాడు. తన క్యాబిన్కి వెళ్ళిన ఆకాష్ వర్క్ డీటెయిల్స్ తీసుకుని డైరెక్ట్గా చిన్ను వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అందరికీ వర్క్ ఎలా చేయాలో చెప్పి ప్రతి ఒక్కరికి ఒక వర్క్ ఇచ్చి ఈవినింగ్ లోపు ఫినిష్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఈవినింగ్కి వర్క్ ఫినిష్ చేసి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా వారం రోజులు కూడా ఇలాగే జరుగుతుంది. ఈ వారం రోజుల్లో చిన్ను దేవ్ ఇద్దరు కూడా మాట్లాడుకునేది లేదు, ఫోన్లో కూడా మాట్లాడుకోలేదు. దేవ్కి ఇలా ఉండటం చిరాకుగా ఉంది. చిన్ను మేనే చిన్నుకి మెసేజ్ చేద్దామంటే మళ్ళీ ఏమనుకుంటుందో అని భయం, అందుకే చేయలేదు. ఇంకా ఆకాష్ మాత్రం రక్ష వైపు అస్సలు చూసేవాడు కాదు. రక్ష కూడా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసేది. ఆ రోజు ఆదివారం ఆదివారం అవటం వల్ల చిన్ను హ్యాపీగా మొక్కలతో చాలాసేపు టైం స్పెండ్ చేసింది. అలాగే సాయంత్రం వరకు పిల్లలతో ఆడుకుని వాళ్ళ అమ్మకి చెప్పి అంజయ్య అనేవాళ్ళ ఇంటికి వెళ్తున్నా అమ్మ అంటుంది. సరే జాగ్రత్త అని అంటారు శ్రావణి గారు. చిన్ను స్కూటీ తీసుకుని అంజి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత తనకి రక్ష కనిపిస్తుంది. కాఫీ షాప్లోకి వెళ్తూ రక్ష పక్కనే ఉన్న వ్యక్తిని కూడా చూస్తుంది. ఆయన అంకుల్ కదా అని అనుకుంటూ వెంటనే రక్ష దగ్గరికి వెళ్తుంది. స్కూటీ పక్కన పెట్టి తను కూడా షాప్లోకి వెళ్తుంది. డైరెక్ట్గా రక్ష దగ్గరికి వెళ్ళి వెనక నుంచి అంకుల్ కళ్ళు మూస్తుంది. అది చూసి రక్ష మాట్లాడుతూ ఉండగా వద్దు అని తల ఊపుతుంది. రక్ష మాత్రం ఇదేంటి చిన్ను ఇలా చేస్తుంది అని అనుకుంటూ సైలెంట్గా చూస్తుంది. ఎవరు అంటూ అంకుల్ చేతులు టచ్ చేసి అవి ఎవరో అర్థం అవగానే చిన్ను అని అంటారు నవ్వుతూ. ఆహాహా అంకుల్ కనిపెట్టేశారా అని నవ్వుతూ అడుగుతుంది చిన్ను ముందుకు వచ్చి. హా మరి లేకపోతే నా కళ్ళు మూసే ధైర్యం ఎవరికి ఉంది, ఇంకో నీకు అండ్ ఇదిగో నా ఎదురుగా ఉన్న మేడం గారికి తప్ప మన దగ్గర అంత ధైర్యం ఎవ్వరు చేయరు అని అంటారు ఆయన నవ్వుతూ. ఆహాహా అవునా అంకుల్, అయినా మిమ్మల్ని చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది అని రక్షను చూసి హాయ్ రక్ష, నీకు అంకుల్ తెలుసా అని అడుగుతుంది. హా ఆయన మా డాడ్ అని అంటుంది రక్ష.
వాట్, మీ డాడీనా అని అంకుల్ వైపు చూసి, అదేంటి అంకుల్ ఆంటీ మీకు ఒక్కరే కొడుకు అని చెప్పింది అని అడుగుతుంది డౌట్గా. ఆ మాట వినగానే రక్ష ఫేస్ వాడిపోతుంది. మోహన్ గారు కూడా బాధగా రక్ష వైపు చూసి, నీకు ఆ విషయాలు తర్వాత చెప్తానురా, అయినా నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. అంజీ అనే దగ్గరికి వెళ్తున్నా అంకుల్, మీరు లోపలికి రావడం చూసి నేను వచ్చాను అని అంటుంది. అవునా, నీకు రక్ష తెలుసా అని అడుగుతారు. హా, తను నేను జాబ్ చేసేది ఒక దగ్గరే అని నవ్వుతూ రక్ష వైపు చూసి, హే రక్ష, నీకు ఒక విషయం చెప్పనా, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు నువ్వు ఆంటీలాగా అనిపించావు, కానీ నేనే అలా అనుకుంటున్నానా, ఆంటీకి కొడుకు ఒక్కరే కదా అనుకున్నా, కానీ ఇప్పుడు నేను ఈరోజు అనుకున్నదే నిజమైంది, నువ్వు వచ్చావు ఆంటీ పొలుకులే తెలుసా అని అంటుంది నవ్వుతూ. ఆ మాటలకి ఇబ్బందిగా నవ్వుతూ తల పక్కకి తిప్పుకుంటుంది. మోహన్ గారు కూడా చిన్నగా నవ్వి ఊరుకుంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అదే కాఫీ షాప్కి దేవ్ వస్తాడు. గేట్ వైపు చూస్తున్న రక్షకి అక్కడ దేవుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దేవ్ కూడా ఎదురుగా టేబుల్ ఉన్న దగ్గర ఉన్న మనుషులను చూసి షాక్ అవుతాడు. దేవుని అక్కడ చూసి చిన్ను ఆశ్చర్యపోతుంది. రక్ష అయితే ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది. దేవ్ కూడా అక్కడ చిన్నుని చూసి ఆశ్చర్యపోయినా వాళ్ళ ఆఫీస్లో ఫ్రెండ్స్ కదా కలవడానికి వచ్చారు అని అనుకుంటూ చిన్ను వైపు చూసి ఒక స్మైల్ ఇస్తాడు. చిన్ను కూడా స్మైల్ ఇస్తూ హాయ్ అని చేయి కూడా ఊపుతుంది. వారం రోజుల నుంచి చిన్ను కళ్ళ ముందు ఉన్నా కూడా జరిగిన విషయం గుర్తుకు వచ్చి మాట్లాడడానికి ఇబ్బందిగా పడ్డ దేవ్ చిన్ను అలా హాయ్ చెప్పగానే ఫేస్లో మెరుపుతో వెంటనే చిన్ను దగ్గరికి వెళ్తాడు. రక్ష మాత్రం అదేం పట్టించుకోకుండా టెన్షన్గా చుట్టూ చూస్తుంది. హో గాడ్, ఇప్పుడు అన్నయ్య ఇక్కడే డాడీని చూస్తే అంతే సంగతులు అని అనుకుంటూ దేవ్ వచ్చే ముందే ఒక ఇంపార్టెంట్ కాల్ రావడంతో అక్కడి నుంచి పక్కనకి వెళ్తారు మోహన్ గారు. వెంటనే రక్ష తన ఫోన్ తీసుకుని చిన్ను చూడకుండా మోహన్ గారికి మెసేజ్ చేస్తుంది. డాడ్ ప్లీజ్ ఈ మెసేజ్ చూడండి అని లోపల టెన్షన్ పడుతూ పైకి మాత్రం నార్మల్గా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. ఇంతలో దేవ్ చిన్ను వాళ్ళ దగ్గరికి రానే వస్తాడు. దేవ్ తన దగ్గరికి రావడంతో టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇంతకుముందు ఏమైనా డాడీతో ఉన్నప్పుడు చూశాడా అని. అంటే చిన్ను దేవ్ సైగలు సైగలు చూడలేదు రక్ష. దేవ్ రక్షని పట్టించుకోకుండా చిన్ను దగ్గరికి వెళ్ళి, thank God ఇప్పటికైనా నాతో మాట్లాడావు, వన్ వీక్ నుంచి మెసేజ్ కూడా లేదు, ఆ రోజు జరిగిన దానికి నా మీద కోపం వచ్చిందేమో చాలా భయం వేసింది అని అంటాడు చిన్ను వైపు చూస్తూ. కోపమా, ఎందుకు, అయినా అందులో మీ తప్పు లేదు, అది అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్స్, అలాంటప్పుడు నీ మీద కోప్పడి అనవసరం అనిపించింది, ఇంకా మెసేజ్ అంటావా, నువ్వు చేస్తే నేను చేద్దామని వెయిట్ చేస్తున్నా అని అంటుంది చిన్ను. Thank you Advi, నన్ను అర్థం చేసుకున్నందుకు. సరే నాకు పార్టీ ఇవ్వాలి అన్నా అది గుర్తుందా అని అడుగుతాడు దేవ్. హా బాస్ గుర్తుంది, కానీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇస్తాను, ఎప్పుడైతే అంజీ అన్న దగ్గరికి వెళ్తున్నా, అనుకోకుండా ఇక్కడ రక్షణ చూసి ఇటు వచ్చాను అని అంటుంది చిన్ను. అప్పుడు రక్ష వైపు చూస్తాడు దేవ్. ఇద్దరిని ఆశ్చర్యంగా చూస్తున్న రక్షను చూసి మళ్ళీ చిన్ను వైపు చూస్తాడు. హా బాస్, మీకు తిని తెలుసు కదా, రక్ష మన కంపెనీలోనే వర్క్ చేస్తుంది అని అంటుంది చిన్ను. హా తెలుసు అని హాయ్ అంటాడు దేవ్. చిన్నగా నవ్వుతూ హాయ్ సార్ అని అంటుంది రక్ష.
మళ్ళీ వెంటనే రక్ష మాత్రం ఏంటి వీళ్ళు ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు అంటే వీళ్ళకి ముందే పరిచయం ఉందా? ఆ రోజు జరిగింది యాక్సిడెంట్ అంటూ దేవు గురించి దేని గురించి మాట్లాడుకున్నారు? నాకెందుకు కానీ అయినా ఆకాష్ సిస్టర్ కదా చిన్ను, అలా అన్నయ్యకి తెలిసి ఉంటుంది అని అనుకో అనుకుంటూ ఇద్దరిని చూస్తుంది. చిన్ను రక్ష వైపు తిరిగి అంకుల్ ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు రక్ష తేరుకుని హా చిన్ను, ఇప్పుడు నాన్నకు నాన్న నాన్న నాకు మెసేజ్ చేశారు, ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అర్జెంటుగా వెళ్ళాలని ఇంటికి వెళ్ళమన్నారు అని అంటుంది ఫేక్ స్మైల్తో. హో అవునా, ఓకే ఓకే అని దేవ్ వైపు తిరిగి ఇంకేంటి బాస్ నా చైన్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతుంది. సో సారీ అద్వి మర్చిపోయాను, రేపు ఆఫీస్లో ఇస్తానులే అని అంటాడు. ఓకే బాస్ ఏమనుకోకండి, అది నాకు చాలా ఇష్టం అందుకే అడుగుతున్నా అని అంటుంది. It's okay Advi, అయినా అది నీది, నీది నువ్వు అడగడానికి మొహమాట పడాల్సిన అవసరం లేదు అని అంటాడు దేవ్. చిన్న స్మైల్ ఇస్తుంది చిన్ను. రక్షకి మాత్రం మెంటలెక్కుతుంది. చైన్ ఏంటి, అయినా చిన్ను చైన్ అన్నయ్య దగ్గర ఉంటే అది ఆకాష్ తీసుకోమని చెప్పి దేవు దగ్గర తీసుకోవచ్చు కదా అని అనుకుంటూ మళ్ళీ వాళ్ళ వైపే చూస్తుంది. హే రక్ష నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు అని అడుగుతుంది చిన్ను. అదేం లేదు అని చిన్నగా సార్ నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. రక్ష వైపు చూసి నవ్వుతూ హా తెలుసు అని అంటుంది చిన్ను. హో అని దేవ్ వైపు చూస్తుంది రక్ష. దేవ్ మాత్రం చిన్ను వైపు ప్రేమగా చూడటం గమనించి ఇదేంటి అన్నయ్య ఇంత ప్రేమగా చూస్తున్నాడు అని అనుకుంటూ దేవ్ వైపే చూస్తుంది. దేవ్ అలాగే చూడడంతో రక్షకి డౌట్ వస్తుంది. అన్నయ్య చిన్నుని లవ్ చేస్తున్నాడా అని ఒక్కసారి అనుకోగానే ఒక్కసారిగా ఫేస్ వెలిగిపోతుంది. వావ్ అన్నయ్య, నువ్వు చెల్లిని లవ్ చేస్తున్నావు, నేను అన్నని లవ్ చేస్తున్నా, హా సరిపోయింది. అయినా నువ్వు చిన్నుని లవ్ చేస్తున్నట్లు ఆకాష్కి తెలుసా? అది ఆకాష్ని అడగాలి, కానీ ఎలా, ఇలా డైరెక్ట్గా అడిగితే బాగోదు, చిన్నుని అడుగుదామా అని అనుకుంటూ చిన్ను వైపు చూస్తుంది. చిన్ను నవ్వుతూ దేవత మాట్లాడుతుంది. అమ్మో వద్దు, చిన్నుకు తెలుసో లేదో కానీ అలా ఎలా అయినా తెలుసుకోవాలి అనుకుంటూ ఇద్దరి వైపు చూసి అసలు వీళ్ళకి నేను ఇక్కడ ఒకదాన్ని ఉన్నానని గుర్తులేదు అని అనుకుంటూ చిన్ను అని పిలుస్తుంది. దేవుతో మాట్లాడుతున్న చిన్ను రక్ష వైపు చూస్తుంది. ఇంకా నేను వెళ్తాను, నాకు కొంచెం వర్క్ ఉంది అని అంటుంది రక్ష. ఓకే అని అంటుంది చిన్ను. రక్ష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవ్ వైపు తిరిగి నేను కూడా వెళ్తాను బాస్ అని అంటుంది చిన్ను. అలా అనగానే దేవ్కి ఏదోలా అనిపించింది. చిన్నుని ఆపాలని, అవును అద్వి, ఇప్పుడు నువ్వు వెళ్ళిన అమ్మాయి ఇద్దరు నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. లేదు బాస్, తను నాకు ఆఫీస్లో పరిచయం అండ్ తనని చూడగానే నాకు తెలిసిన ఫేస్లా అనిపించింది. నా గెస్ కరెక్ట్ అని ఈ రోజే తెలిసింది. తను నాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మలాగా ఉంటుంది తను అని అంటుంది చిన్ను. హో అవునా, ఇంకేంటి అని మాటలో పడతాడు దేవ్. చిన్ను కూడా దేవ్ మాటలో పడి అంజీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్న విషయం మర్చిపోతుంది. రక్ష బయటకు వెళ్తూ కూడా ఇద్దరి వైపు చూసి వెళ్ళిపోతుంది. వెంటనే వాళ్ళ డాడీకి కాల్ చేస్తుంది. చిన్న అప్డేట్ అని చింతించకండి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.